సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 6వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. ఐగుప్తీయులు దాసత్వమునకు లోపరచియున్న ఇశ్రాయేలీయుల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకము చేసుకొని ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలీల ప్రజలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నటువంటి ఆ సమయంలో వారి యొక్క బాధలను, వారు పెట్టుచున్నటువంటి మొరలను దేవుడు విని ఉన్నాడు. వారు 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో మగ్గిపోయారు. యోసేపును ఎరుగునటువంటి రాజు ఆ ఐగుప్తు దేశాన్ని ఏలడం ప్రారంభించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో వెట్టి చాకరీలు చేయించటము, భయంకరమైనటువంటి బరువులను మోయించటము, భయంకరమైనటువంటి పనులను చేయటము చేపించాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీ ప్రజలందరూ కూడా ఎంతగానో వేదన పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు, ఆ పనులు చేయలేకపోతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ శ్రమలో నుంచి మమ్మల్ని విడిపించేది ఎవరు? ఈ కష్టాలలో నుంచి మమ్మల్ని విడిపించేది ఎవరు? ఈ బాధల్లో నుంచి మమ్మల్ని విడిపించేది ఎవరు అని చెప్పేసి ఇశ్రాయేలీల ప్రజలు ఎంతగానో బాధలు పడుతున్నారు. అక్కడ ఆ బానిసత్వంలో మగ్గిపోతూ ఉన్నారు. ఆ భయంకరమైనటువంటి బరువులను మోయలేకపోతున్నారు. ఆ భయంకరమైనటువంటి పరిస్థితులలో వారు ఉండలేకపోతున్నారు. వారిని విడిపించడానికి ఎవరు వస్తారా అని చెప్పేసి దేవునికి మొరపెట్టుతూ ఉన్నారు. అయితే ఒకానొక సందర్భంలో ఆ మొరను దేవుడు విన్నాడు. వారి మూలుగులను విన్నాడు. వారు పెట్టినటువంటి మొరలను విన్నాడు. వారు పెట్టినటువంటి ఆ భయంకరమైనటువంటి మొరలను దేవుడు విన్నాడు. విని మోషేని ఐగుప్తు దేశానికి పంపించాడు. ఐగుప్తు బానిసత్వంలో మగ్గిపోయినటువంటి నా ప్రజలను నీ వెళ్ళి విడిపించుకుని తీసుకునిరా అన్నప్పుడు మోషే 7 సాకులు చెప్తాడు. నేను నోటి మాంద్యం గలవాడను, నా మాట ఆ ప్రజలు వినరు, ఫరో రాజు అసలే వినడు, నీకే వారు వినలేదు, నాకెలా వింటారు, నేను ధైర్యం చాలని వాడను, నేను సరిగా మాట్లాడలేనటువంటి వాడను అని ఇలాగ ఎన్నో సాకులు చెప్తున్నాడు. అయితే దేవుడు, నేను నీకు తోడై ఉన్నాను, నేను ఉన్నవాడను అనువాడను, ఐగుప్తులో బాధపడుతున్నటువంటి నా ప్రజల మొరలను నేను విన్నాను, వారి మూలుగులు నాకు వినిపిస్తూ ఉన్నాయి, నీవు వెళ్ళి వారిని విడిపించి తీసుకునిరా, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పేసి మోషేను దేవుడు బ్రతిమాలుతూ ఉన్నాడు. మోషే ఏమో వెళ్ళదలిచిన వారినే వెళ్ళనంపండి, నేనైతే వెళ్ళలేను, నా వల్ల కాదు అని చెప్పేసి మోషే ఇలాగా దేవునికి వ్యతిరేకంగా చెప్తూ ఉన్నాడు. నేను మాట్లాడలేను, సరిగా నేను మాటలు నాకు రావు అని చెప్తూ ఉన్నాడు. అయితే అహరోనును నీకు ప్రవక్తగా పంపిస్తాను, నీ అన్న నీకు ప్రభువుగా ఉంటాడు, ప్రవక్తగా ఉంటాడు, నీవు మాట్లాడవలసింది నేను అతనికి తెలియజేస్తాను, అతడు మాట్లాడతాడు, నువ్వు భయపడకు, నువ్వు వెళ్ళి తీసుకుని రా అని చెప్పేసి దేవుడు మోషేను ధైర్యపరుస్తూ ఉన్నాడు. అయితే అలాంటి సందర్భంలో మోషే బయలుదేరి వెళ్ళినప్పుడు ఫరో రాజు చాలాసార్లు కఠినమైపోతూ ఉంటాడు. అయితే ఇశ్రాయేలీలు చేసినటువంటి ప్రార్థనలు, వారు పెట్టినటువంటి మొరలను దేవుడు విన్నాడు. కఠినుడైనటువంటి ఆ ఫరో రాజు యొక్క హృదయాన్ని మార్చేశాడు. దేవుడు వారిని విజయవంతంగా బయటికి నడిపించాడు. అలాగే నీవు ఈరోజు ఈ వాక్యం వింటున్నావు. ఏ దాసత్వంలో నువ్వు ఉన్నావు, ఏ బానిసత్వంలో నువ్వు ఉన్నావు, పాపం అనేటువంటి బంధకంలో ఉన్నావా, చీకటి అనేటువంటి బంధకంలో ఉన్నావా, ఏ బంధకంలో నువ్వు కృంగిపోతున్నావు, ఏ బంధకంలో నీవు నలిగిపోతూ ఉన్నావు? అయితే ఇశ్రాయేలీలు ఏ విధంగా అయితే మొరపెట్టి వారి మూలుగులను దేవుడు విన్నాడు, అలాగే నీవు కూడా మొరపెట్టు, నీ మూలుగును కూడా దేవుడు వింటాడు. నీ ఉన్నటువంటి ప్రతి విధమైన బంధకంలో నుంచి నిన్ను విడిపించడానికి ఆయనే స్వయంగా నీ యొద్దకు వస్తాడు, నిన్ను విడిపిస్తాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు దేవునికి మొరపెట్టినట్లయితే నీ ప్రతి బంధకంలో నుంచి ఆయన నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేయడానికి ఆకాశ వాహనుడై వస్తున్నాడు, మేఘ వాహనుడై వస్తున్నాడు. మరి ఈరోజు నీవు కలిగి ఉన్నటువంటి ప్రతి సమస్య నిమిత్తము దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఐగుప్తీయులు బానిసత్వంలో ఉన్నప్పుడు వారు పెట్టినటువంటి మొరలను విన్నావు, వారు పెట్టినటువంటి మూలుగలను మీరు విన్నారు తండ్రి. విని వారిని తండ్రి బయటికి రప్పించారు ఆ బానిసత్వంలో నుంచి. అలాగే ఎంతమంది ప్రియులైతే ప్రభువా చెప్పుకోలేనటువంటి బాధలలో, సమస్యలలో, బానిసత్వంలో మగ్గిపోతున్నారు, ప్రతి ఒక్కరిని విడిపించమని, వారికి కావలసిన అవసరతలు అక్కరలను మీరు తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.